గుళిగ దైవం జన్మ రహస్యం మీకు తెలుసా? ఒకరోజు పార్వతీదేవి పరమేశ్వరుడికి భస్మం తీసుకొచ్చి ఇస్తుంది. ఆ భస్మాన్ని స్వీకరించిన పరమేశ్వరుడికి అందులో ఒక రాయి తగులుతుంది. ఆ రాయిని తీసి విసిరేయగానే అది భూమిని తాకడంతో దాని నుండి ఒక దైవం జన్మిస్తుంది. మహాదేవుడు ఆ దైవాన్ని విష్ణువు సేవ చేయమని పంపిస్తారు. అయితే ఆ దైవం యొక్క విచిత్ర ప్రవర్తన కారణంగా ఒక రోజు మహావిష్ణువుకు కోపం వచ్చి ఆ దైవానికి ఒక శాపం ఇస్తారు. నువ్వు నెల్ల ఉల్ల సంఖ్య అనే స్త్రీ గర్భంలో బిడ్డగా జన్మిస్తావు అని. భూమిపై నెల్ల ఉల్ల సంఖ్య అనే స్త్రీ 9 నెలల గర్భిణి అవుతుంది. ఒక రోజు అకస్మాత్తుగా ఆమె గర్భం నుండి ఆ శిశువు మాట్లాడటం మొదలు పెడుతుంది. ఆ శిశువు అడుగుతుంది, నీ గర్భం నుండి నేను బయటకు రావడానికి ఏ మార్గాన్ని ఎంచుకోవాలి అని. దానికి ఆ స్త్రీ, అన్ని పిల్లలు ఎలా వస్తారో నువ్వు కూడా అలాగే బయటకు రా అని సమాధానం ఇస్తుంది. అయితే ఆ శిశువు తన తల్లి ఎడమవైపు రొమ్మును చీల్చుకుని బయటకు వస్తుంది. విష్ణువు శాపం కారణంగా శిశువుగా జన్మించిన ఆ దైవానికి విపరీతమైన ఆకలి మొదలవుతుంది. ఎంత ఆహారం ఇచ్చినా అతని ఆకలి తీరదు. గుర్రం మరియు ఏనుగు రక్తాన్ని తాగినా కూడా అతని ఆకలి తీరదు. చివరికి ఒక చెరువులోని నీటిని పూర్తిగా తాగినా కూడా ఆ దైవం ఆకలి తీరలేదు. ఇదంతా వైకుంఠం నుండి చూసిన మహావిష్ణువుకు ఆ దైవంపై కరుణ కలుగుతుంది. మహావిష్ణువు ఆ దైవం ముందు ప్రత్యక్షమై తమ చిటికెన వేలును ఇస్తారు. దానితో ఆ దైవం కడుపు నిండుతుంది. మహావిష్ణువు ఆ దైవానికి, ఈ భూమిపై ఉండి నువ్వు ధర్మ రక్షణ చేయాలి అని ఆజ్ఞాపిస్తారు.